అందరికీ నమస్కారం. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ పంజా కల్పన. నేను ఒక సామాన్య ఆడబిడ్డను. నేను ప్రజలకు సేవ చేయడానికి నా లక్ష యాభై వేల ఉద్యోగాన్ని, నా టీచర్ ఉద్యోగాన్ని రాజీనామా చేసుకొని నా విద్యార్థుల భవిష్యత్తు కోసం, ఈ వ్యవస్థలో ఒక మార్పు తీసుకురావడం కోసం, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం, కార్మికుని బిడ్డగా, మా తండ్రి ఒక ఆర్టీసీ కార్మికుడు, నా తల్లి ఒక అంగన్వాడీ టీచర్, ఒక కింది స్థాయి నుంచి వచ్చినటువంటి ఒక ఆడబిడ్డగా, ప్రతి సమస్య గురించి తెలిసిన ఆడబిడ్డగా ఈరోజు మీ అందరి ముందుకు నేను బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా మాయావతి గారి ఆశీస్సులతో మీ అందరి ముందుకు వస్తున్నాను. ఇది పేదల పార్టీ, పేద బిడ్డల పార్టీ కాబట్టి పేద ప్రజల కష్టాల కోసం తీర్చడం కోసం మీ అందరి ముందుకు వస్తున్నాం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంపీ పసునూరు దయాకర్ కనీసం ఇంతవరకు పార్లమెంటులో ఒక్కసారి కూడా మన కాజీపేట రైల్వే కోచ్ గురించి కానీ, మామునూరు ఎయిర్పోర్ట్ గురించి కానీ, ప్రభుత్వ ఉద్యోగుల సిపిఎస్ గురించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ ఎన్నడూ మాట్లాడిన పాపాన పోలేదు. అంటే కేసీఆర్ గారు నిలబడమంటే నిలబడాలి, కూర్చోమంటే కూర్చోవాలి. అలాంటి అసమర్థ ఎంపీకి మనం పదేండ్లు మనం అవకాశం ఇచ్చినాం. ఈ రోజు ఆరు రమేష్ ఉన్నారు బీజేపీ పార్టీ నుంచి. ఆరు రమేష్ ఒక భూ కబ్జా, ఆయన ఎక్కడ నిలబడితే అక్కడ కబ్జాలు. ఇక్కడ కేయూ యూనివర్సిటీ ల్యాండ్స్ మొత్తం ఆక్రమించిండు. వర్ధన్నపేట నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు రైతుల మీద కేసులు పెట్టిండు, భూదందాలు చేసిండు, ఇసుక దందాలు చేసిండు, ఎక్కడ పోయినా కూడా దందాలు. మరి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అండతోని వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎన్నో భూ కబ్జాలు చేసినటువంటి వ్యక్తి మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో మనం ఎంపీగా గెలిపిస్తే మొత్తం స్టేషన్ ఘన్పూర్ నాదే అంటాడు, వరంగల్ నాదే అంటాడు, కాజీపేట భూములు నాయే అంటాడు, ఇటు పాలకుర్తి భూములు నాయే అంటాడు, మొత్తం ఆక్రమించుకుంటాడు, అన్ని కలిపి నోట్లో ముద్ద పెట్టుకుంటాడు. మరి అలాంటి భూ కబ్జా కోరుకు మనం ఓటేద్దామా? ఈ రోజు కడియం శ్రీహరి ఉన్నాడు. కడియం శ్రీహరి గత నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన దళితుడు, కానీ ఆయన దళిత దొర. ఎప్పుడు కూడా ఒక దళితుని కూడా దగ్గరికి రానియనటువంటి ఒక దళిత దొర. నలభై ఏండ్లు ఆయన అహంకార పాలన మనం చూసినాం. విద్యాశాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేసిండు. ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక ప్రభుత్వ టీచర్గా ఉన్నా. ప్రభుత్వ మహిళా టీచర్లను కూడా ఏనాడు ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు గౌరవించలేదు. మరి అట్లాంటి ఆయన బిడ్డ ఈరోజు ఆయన గురించి నేర్చుకొని ఆయన ఆయన గాడ్ ఫాదర్ గా ఉండి వస్తుంది బయటకి. మరి అట్లాంటప్పుడు ఆ తండ్రి బాటలోనే ఆమె కూడా అహంకారపూరితమైనటువంటి పాలన చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి పేద బిడ్డ పేద బిడ్డగా నన్ను ఆహ్వానించి, ఖచ్చితంగా ఇది పేదల పార్టీ, మనము ఆకలితో ఉన్న వాళ్ళం కాబట్టి మనకు ఆకలి బాధ తెలుస్తుంది. కానీ వాళ్ళందరూ బిర్యానీ తినేటోళ్ళు. మరి బిర్యానీ తినే తినేటోళ్ళకు మన బాధ తెలియదు, మన కష్టాలు తెలియదు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఒక్కసారి ఈ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడింటిని పక్కన పెట్టి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. డెబ్బై ఐదు సంవత్సరాల్లో వీళ్ళందరికీ అవకాశం ఇచ్చినారు, కానీ ఒక్కసారి ఈ పేదల పార్టీ అయిన ఈ బీఎస్పీ పార్టీకి ఏనుగు గుర్తుకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఈనాడు విద్యార్థులకు నౌకర్లు ఎందుకు రావో నేను నేను చేసి చూపిస్తా. కాజీపేట రైల్వే కోచ్ ఎందుకు రాదో నేను చేసి చూపిస్తా. మామునూరు ఎయిర్పోర్ట్ ఎందుకు రాదో నేను చేసి చూపిస్తా. సిపిఎస్ ఎందుకు అంతం కాదో నేను చేసి చూపిస్తా. ఇవ ఇవాళ హమాలి వాళ్ళకి కానీ, ఆర్టీసీ వాళ్ళకి కానీ, ఎవరికి కానీ పెన్షన్ లేదు. అంగన్వాడీ వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. ఎన్హెచ్ఎంలకు ఉద్యోగ భద్రత లేదు. ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత లేదు. ఇవాళ ఎవరికి ఓటేసినా కూడా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇందిరాగాంధీ ఆనాడే అన్నది గరీబీ హటావో అని. హటావో హటావో అంటే గరీబీ హటావో అంటే గరీబులు ఇంకా వెనకకపోతూనే ఉన్నాం. ఈ రోజు మనము డెబ్బై ఐదేళ్ళు అయినా కూడా ఇంకా మనం ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎందుకు ఎదురు చూస్తున్నాం? మరి డెబ్బై ఐదేళ్ల పాలనలో మనకి ఎందుకు ఇంకా ఇండ్లు లేవు? అది ఒకసారి మీరు ఆలోచించండి. ఒక్కసారి మాయావతి గారి నాయకత్వానికి మీరందరూ కూడా మద్దతు తెలిపి ఈ పేద బిడ్డను, ఏనుగు గుర్తు మన గజరాజు విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు అంటే మన విఘ్నాలను తొలగించే దేవుడు. మరి ఈ గజరాజుతోని నేను మీ ముందుకు వస్తున్నా. మన విఘ్నాలను, మన కష్టాలను తొలగించే పేద బిడ్డగా, ఎంపీ అభ్యర్థిగా, బీఎస్పీ అభ్యర్థిగా మీ అందరి ముందుకు వస్తున్నా. మీరందరూ ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తారని మీ అందరినీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై భీమ్,
జై కల్పన,
జై భీమ్.
జై భారత్.
జై భారత్, జై కల్పనక్క.
ఏను గుర్తుకే, ఏను గుర్తుకే, ఏను గుర్తుకే, కల్పన గారు ఏను గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.